నిన్న ఆలేరులా యాదాద్రి భువనగిరి ఉంది కదా తాత, ఆలేరులా నిన్న పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టిర్రు.
అవు
ఈ పాల ఉత్పత్తిదారులు ఉంటారు కదా,
ఇప్పుడు ఈ మదర్ డైరీ సంబంధించిన వీళ్ళంతా
ఆ మదర్ డైరీని ఆదుకోవాలని పెద్ద ఎత్తున పాల రైతుల రాష్ట్ర సదస్సు పెట్టిర్రు ఈడ. దానికి
అంటే ఈ మదర్ డైరీ వాళ్ళు ఏం కాదు, ఇలా
మదర్ డైరీ వాళ్ళు కాదు, వాళ్ళు
మొత్తం తెలంగాణ పాల రైతుల రాష్ట్రం మొత్తం అంతా అందరికి వచ్చి ఆలేరులో పెట్టారు.
వచ్చిర్రు ఆలేరులో పెట్టిర్రు.
ఇది
అయితే ఇంట్లో వచ్చింది ఏంటంటే మదర్ పది రోజులకు ఒకసారి పాల బిల్లులు తెలియాలన్నట.
పది రోజులకు ఒకసారి, నెలకైనా వాళ్ళకు పడతలేవు అని వాళ్ళు పెడుతురు.
పది రోజులకు ఒకసారి తెలియాలి, పది రోజులకు ఒకసారి తెలియాలని డిమాండ్ చేస్తున్నారు. ఎవరు? మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి వచ్చిండు, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పోతినేని సుదర్శన్ రావు వచ్చిండు, రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగరు, ఈయన రాష్ట్ర నాయకుడు బొంతల చంద్రారెడ్డి, వీళ్ళంతా వచ్చారు తాత.
ఏం మాట్లాడుకురు మరి ఇంత వీళ్ళు?
ఏం మాట్లాడారు? అసలు విషయం ఏంటంటే మదర్ డైరీ చైర్మన్ ఉన్నాడు కదా మధుసూదన్ రెడ్డి, గుడిపాటి అయితే గతంలో ఏమన్నాడు ఆయన, ఈ మదర్ డైరీ అప్పులలో ఉంది, దీన్ని అమ్మేస్తా అని అన్నాడు.
మధుసూదన్ రెడ్డి ఆస్తులు అమ్మేస్తా అన్నాడు.
ఆస్తులు అమ్మేస్తా అని ఇక అమ్మదానికి తీర్మానం చేసిండు. దాన్ని కొంతమంది డైరెక్టర్లు వ్యతిరేకించారు. ఎక్కడ ఆస్తులు అమ్ముతారు అనేటువంటిది ఇక్కడ ఉద్యమం స్టార్ట్ అయింది ఆలేరులో. రైతు సంఘం వాళ్ళు స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసిర్రు.
ఆహా,
ఆస్తులు అమ్మొద్దు అనేది ఒకటి, వాళ్ళకు పది రోజులకు ఒకసారి బిల్లులు ఇవ్వాలి. అయితే ఆయన అప్పులలో ఉందన్నాడు కదా, ఎనభై తొంభై వేలు పెట్టి ఫోన్ కొన్నాడు తాత. అప్పులున్న కాడ ఎనభై వేలు తొంభై వేలు బిల్లు కూడా ఉందట దానికి సంబంధించి, మన దగ్గర కూడా ఉంది.
ఇళ్ళకి వెళ్ళి మదర్ డైరీలకి వెళ్ళి తీసే.
మదర్ డైరీలోకి వెళ్ళి అప్పులున్న దానికి వెళ్ళి తీసి మళ్ళా పెట్టిండట.
అయితే ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఎక్కడ వీళ్ళ పాలు విన్నోడు కాదు, వీళ్ళు ఈ మదర్ డైరీలో ఇప్పుడు డైరెక్టర్లు వీళ్ళు ఉన్నారు కదా చైర్మన్లు, వీళ్ళు పాలు విన్నోళ్ళు కాదు, పెడ తీసిన వాళ్ళు కాదు, గడ్డి కోసుకొచ్చినా కాదు, బర్రె బర్రె కూసి వీళ్ళకి తెలియదే తెలియదు.
అవును అవును కాదు కాదు
ఏమున్నా ఒక లీటర్ పాలు సెంటర్లో పోసరు ఇట్లా.
అవును
ఎవరికి జీతగాలు ఉంటారు కదా వీళ్ళు, ఓ జీతకాలం పెట్టుకొని ఓ సెంటర్లో ఓ కష్టం చేస్తేనేమో దాని విలువ తెలుస్తుంది.
అవునవును తెలుస్తుంది తెలుస్తుంది
ఇప్పుడు పది రోజులకు బిల్లు రావాలి వాస్తవానికి వాళ్ళకు.
వాస్తవం.
ఇప్పుడు దానికి దాన ఖర్చు ఏంది, దానికి గడ్డి ఏంది, ఎండాకాలం వచ్చింది ఇప్పుడు పచ్చిగడ్డి దొరకదు, వరిగడ్డి కొనాలి, ఒక కట్ట నూట ముప్పై రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉంటుంది.
అవును అవును
దానికి గడ్డి ఏంది, దానికి కత్తి ఏంది, అస్సలు రైతులు ఏడబోతారో ఏం కథనో.
ఈ
వీళ్ళు ఈ దొంగతనంగా వీళ్ళు లీటర్ లీటర్ పోసి ఏనో వేసి డైరెక్టర్లు అయి చైర్మన్లు అయి ఉన్న ఆస్తులు అమ్మేస్తారు వీళ్ళు.
అమ్మేస్తారట. ఇంకోటి తెలుసా తాత, మదర్ డైరీ చైర్మన్ ఇది ఇల్లీగల్ ముచ్చట, మళ్ళీ వదులుతున్నాను కానీ రోజుకు ఎనభై ఆరు వేలు దొబ్బిండట.
ఎట్లా అలా లోపట్ల లోపల
గుసగుస గుసగుస జనం పాలు ఈయన ఎక్కువ రాసుడు తక్కువ రాసుడు ఏదో మనకు తెలియదు కదా, పాల గురించి మనకు తెలియదు కదా, పెద్దగా ఉంటాయి.
ఏ అలా పెదగుంటాయి ఇక అన్నీ.
రోజుకి ఎనభై ఆరు వేలు దొబ్బిండని డైరెక్టర్లు తిరగబడ్డారట.
అయ్యే ఇన్ని పైసలు ఎడిపోతున్నాయి, ఏమవుతున్నాయి, ఎట్ట అవుతున్నాయి అని ఈ ఉన్న కింద ఉన్న డైరెక్టర్లు అంతా చైర్మన్ తిరగబడరు.
ఎన్ని పైసలు ఎడిపోతున్నాయి అని చెప్పి తిరగబడ్డారు.
తిరగబడేసరికి నా అవశ్యం కాదు అనుకున్నట్టుండి ఇదిగా.
ఇక కాంగ్రెస్ పెద్దలు ఉంటారుగా, వాళ్ళు కూర్చోబెట్టిగా వీళ్ళు లేకురా భయ్ మొన్ననే వచ్చింది మన ప్రభుత్వం అని సెట్ చేసిరట.
అవు ఎవరు ఇప్పుడు ఈ ఆలేరు ఆయన ప్రభుత్వ విప్పు
విప్పు భువనగిరి ఆయన ఆలేరు ఆయన కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వీళ్ళంతా కూడా కలిసి ఏదో సెట్ చేసే ప్రయత్నం చేసిరట. కానీ తప్పు జరిగింది అలా కూడా తెలుసు.
తెలుసు, ఇలా
ఈ మదర్ డైరీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి దొబ్బిపోతున్నాని తెలుసు.
తెలుసు.
ఎనభై ఆరు వేలే ఫోన్ కొన్నాడు.
ఈ
డ్రైవర్ని పెట్టుకున్నాడు. నువ్వు అప్పులు అన్నప్పుడు డ్రైవర్ ఎందుకు, వెహికల్ ఎందుకు, బస్ ఎక్కి పోయి రావచ్చు కదా నీకు.
పోయి రావచ్చు. ఇప్పుడు సామాన్యంగా అసలు రైతులకు ఇవ్వాలన్నా ఇది ఈ డైరెక్టర్లు ఇదంతా వీళ్ళు క్యాంపులు వేసి వీళ్ళు ఇది ఏందనుకుంటున్నారు ఈ ప్రభుత్వాలు, వీళ్ళు పేరు రావాలా, మాకు అది రావాలి ఇది రావాలని చెప్పి వీళ్ళ సామాన్య చిన్న చిన్న చైర్మన్లను అందరు ఏం చేస్తారు, ఓ బస్సులు వేస్తారు.
ఇవ్వాలి చేస్తారు.
బస్సులు వేసి వీళ్ళని తీసుకుపోయి గోవాల, శ్రీశైలముల్లా, తిరుపతిలో పెడతారు.
క్యాంపు
ఈ శ్రీ వీళ్ళకు పోయిన వాళ్ళకు సూత మరి వీళ్ళకు కూడా ఉండాలి, చైర్మన్లకు కూడా ఉండాలి, వీళ్ళకు కూడా ఎవరిని ఎన్నుకోవాలి, ఏం కథ, దీన్ని నడిపిస్తూ ఎన్నుకోవాలని.
ఉండాలి ఉండాలి. ఎవరిని ఎన్నుకోవాలి అసలు?
ఆఖరికి ఇట్లా మీరు ఇరవై వేలకు పదివేలకు ముప్పై వేలకు మీరు అమ్ముడు పోతే
గుడిపాటి మధుసూదన్ రెడ్డి చైర్మన్ కాకముందు కోరుకున్నాను తెలుసా తాత?
ఎవరు తెలియదు, తెలియదు.
ఏ ఊరు తెలియదు, ఏం చేసిండు తెలియదు, ఆయన రైతా తెలియదు, వ్యాపారవేత్తన తెలియదు, ఎందుకు చైర్మన్ అంటే కూడా తెలియదు ఆయనకు.
ఎవరు గిక్కనే ఆడగా మన తుర్కపల్లికి వెంకటపురం వెళ్ళాడు
అవును, ఎందుకు చైర్ చైర్మన్ అయ్యాక కూడా ఆయన అయితే కూడా తెలియదు.
తెలియదు.
అట్లాంటి పరిస్థితులు ఆయన చైర్మన్ చేసిర్రు. చైర్మన్ చేస్తేనే ఆశలు అమ్ముకుంటే తింటా అనుభవిస్తా అని చెప్తుండ్రు. దాన్ని వ్యతిరేకిస్తూ నిన్న సమావేశం పెట్టారు పెద్ద ఎత్తున. ఇక స్టార్ట్ అయినట్టే, ఏం ఆగదు ఇక.
ఈయన కేసీఆర్ అయిపోయాడు ఇక అంతే. ఇప్పుడు ఇప్పుడు ఈయన హెచ్యూని అమ్ముతా అంటాడు ఒక ఆయన, ఒక ఆయన అలా అమ్ముతా అంటాడు.
అంతే. అమ్ము ఈ కాంగ్రెస్ మొత్తం అమ్ముడే ఉన్నట్టుంది తాత.
వీళ్ళు అమ్ముడే ఉన్నది ఇక.
ఆయన వాస్తవమే, ఆయన ఎస్సీ భూములు అమ్ముతా అంటుండు, ఈయననేమో పాల మదర్ డైరీ అమ్ముతా అంటుండు,
ఈయననేమో ఈ అంతే. ఇక పోయినసారి ఒకలేమో బస్సు డిపోలు అమ్ముతా అన్నారు.
అమ్ముతా అన్నారు.
అయ్యో ఇదే ఉన్నట్టుంది లేదు మొత్తం.
ఈ రాష్ట్రాన్ని మొత్తం
ఏం చేయలే బాగు చేయర్రా నాయన అని వీళ్ళని తీసుకొస్తే వీళ్ళు అమ్ముడు పెడితే మరి తరానికి వెనకొచ్చే తరం ఎట్లా బతారు అని ఆలోచన జర్రతరాన్ని ఉండాలి కదా.
లే తరమేం తాత, నేను భర్త చాలు, నా నాకు పైసలు వస్తే చాలు అనేది ఉంది అంతే.
గంతే ఉన్నట్టుంది ఇక.
శ్రీశైలం తాత ఎటు పోతేంది, శంకర్ ఎటు పోతేంది అనేది ఉంది.
ఏడు పోతే ఏంది?